నియోజకవర్గానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నూతనంగా ఎన్నికైన సర్పంచ్ల ఎమ్మెల్యేను శనివారం సదాశివపేట మరియు సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిశారు. కోల్కూర్, చిమ్నాపూర్, ముబారక్పూర్, ఏ పసల్వాది, సైదాపూర్, మాలపాడు గ్రామాల నూతన సర్పంచ్లు ఎమ్మెల్యేను కలిశారు. కోల్కూర్ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సర్పంచులకు, వార్డు మెంబర్లకు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపి శాలువతో సన్మానించి పుష్పగుచ్చంతో సత్కరించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన అందించాలని సూచించారు.
కానీ ఇట్లా వస్తే వస్తుండే రావైనా.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు, ఏం చేస్తారు అన్నారు. అంటే అది ప్రచారం చేసారు. దాన్ని తిప్పికొట్టాము, ఆ ప్రచారాన్ని వాళ్ళని తిప్పికొట్టాము. కానీ ఆ సార్ అనే దాంట్లో కూడా మనకు మెయిన్ రోడ్ ఒకటి
మళ్ళీ రాసుకొని తీసుకురా, ఎస్టిమేషన్ చెప్తాను,
అదే సరే ఇవాళ గెలిచారు కదా, మేము ఈ రోడ్ ఇక మీరే ఇప్పించుకొని మీరే తెచ్చుకొని మీరే చేసుకోండి అన్నట్లు ఊళ్ళో ప్రచారం.
వాళ్ళు ఆపుతారా?
ఇక
వచ్చిన దాన్ని క్యాన్సిల్ చేస్తారు.
అంటారు కదా, ప్రచారం చేస్తే.
వచ్చిన దాన్ని క్యాన్సిల్ చేసారు.
కృష్ణ
మళ్ళీ మోహన్.
పెరిగినాయి కదా సార్.
మీరు
మంచిగా.
తీసి దాన్ని పెడదాం. వెంకట బాబు తీసి దాన్ని పెట్టు.